నాయుడు గారు ఇంతకు ముందు చెప్పినటువంటి చాలా పథకాలు అమలు చేయలేదనేటువంటి విషయం ఈ సందర్భంగా మీకు గుర్తు చేస్తున్నా. ఆయన నిజానికి 2014లో అధికారం రాకముందు 600 పథకాలు ప్రవేశపెట్టాడు, వాగ్దానం చేశాడు. దాంట్లో ముఖ్యంగా రైతులందరికీ కూడా మరి 80,000 కోట్ల రూపాయల ఆ మాటకు ఏ విధంగా కట్టుబడి ఉంటారో మనము ఆయన అధికారంలోకి రాకముందు ఇచ్చినటువంటి వాగ్దానాలను అధికారం వచ్చిన తర్వాత ఏ విధంగా నెరవేర్చినాడో అన్ని విషయాలు కూడా ప్రజల ముందు, మీ ముందు ఈ ప్రభుత్వం ఉంచినటువంటి మాట ఈ సందర్భంగా చాలా మంది పెద్దలు చెప్పినారు. ఇంతకుముందు ఇదే రాష్ట్రాన్ని చంద్రబాబు నాయుడు గారు కూడా 14 సంవత్సరాలు పరిపాలించినారు. ఆయన పరిపాలనకు తర్వాత జగనన్న పరిపాలనకు ఉండే తేడాను మీరందరూ కూడా గమనించాలని చెప్పి కూడా ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటున్నాను. ఇందులో జగనన్న ఇంత పెద్ద ఎత్తున ఈ ఏదైతే నవరత్నాలు అనేటువంటి కార్యక్రమాన్ని మరి దీంట్లో.